Hello all, అందరికీ నమస్కారం. This is Neha. Welcome to our channel gowithin. So friends, ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే, చాలామంది బిగినర్స్కి Meditation లోకి వచ్చాక ఏం క్వశ్చన్ ఉంటుంది అంటే, నాకు ధ్యానం అసలు ఎందుకు కుదరడం లేదు, నేను ఎంత ధ్యానం చేసినా కూడా సరిగా ధ్యానం లైక్ బ్రెత్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నా, ఎందుకు నేను ఫోకస్ చేయలేకపోతున్నా, అసలు దీనికి కారణం ఏంటి అని చెప్పేసి చాలామందికి క్వశ్చన్ వస్తూ ఉంటుందన్నమాట. సో మనం ఈ వీడియోలో అసలు ఏం చేయాలి మంచిగా ధ్యానం కుదరడానికి అనే వాటి గురించి మనము డిస్కస్ చేసుకుందాము. సో ముందు ధ్యానం కుదరకపోవడం అనే దానికంటే ముందు ఫస్ట్ మనకి పతంజలి ధ్యానం గురించి ఏం డెఫినేషన్ చెప్పారు అనే దాని గురించి చిన్నగా బ్రీఫ్గా డిస్కస్ చేసుకుందాము. అదేంటంటే, పతంజలి ఏమన్నారు, యోగ చిత్తవృత్తి నిరోధ అంటే యోగము అంటే ధ్యానము, చిత్తము చిత్త వృత్తి నిరోధము అంటే చిత్తం యొక్క పని అంటే మనసు యొక్క పని ఏంటిది, కంటిన్యూస్గా ఆలోచించడం, దాన్ని మనము నిరోధించడము అంటే ఆపివేయడము అని చెప్పేసి పతంజలి చెప్పారనమాట. అంటే మనం ఈ యొక్క కంటిన్యూస్గా ఆలోచించే పనిని ఆపేయడానికి, మనసు యొక్క పనిని ఆపేయడానికి మనం ఏం చేస్తున్నాము, మన యొక్క ధ్యాసని శ్వాస మీద పెడుతున్నాము. ఎప్పుడైతే మనం ఇలా మన యొక్క శ్వాసని ధ్యాస మీద పెడతామో అప్పుడు మన యొక్క మనసు అనేది క్రమంగా ప్రాక్టీస్ చేసిన కొద్దీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా శూన్యమవుతుంది. ఇప్పుడు ధ్యానం అసలు ఎందుకు కుదరది అనే దాని గురించి డిస్కస్ చేసుకుంటే, మనం ధ్యానంలో కూర్చోగానే ఫస్ట్ మనకి ఏమొస్తుంది, ఆలోచనలు వస్తాయి. ఎందుకు? ఎందుకంటే మనకి చిన్నప్పటి నుంచి ఆలోచించడం అలవాటైంది. ధ్యానం అనే ప్రాసెస్ మనకి తెలియదు, కొత్తగా మన లైఫ్లో ధ్యానం అనే ప్రాసెస్ మనకి పరిచయం అయింది, మనకి ఆలోచించడమే అలవాటైంది. సో ధ్యానం అనే దాని గురించి మనకి తెలియదు కాబట్టి మన మైండ్ ఎప్పుడు కంటిన్యూస్గా ఆలోచిస్తూనే ఉంటుంది. దేని గురించి ఆలోచిస్తుంది? ఐదర్ పాస్ట్ గురించి అన్న ఆలోచిస్తుంది, లేకపోతే ఫ్యూచర్ గురించి అన్న ఆలోచిస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. ఎవరైతే ఎక్కువ లైఫ్ నా లైఫ్ ఇన్సెక్యూర్గా ఉంటుంది, లేకపోతే ఫ్యూచర్ ఎలా ఉంటుందో అని చెప్పేసి భయాలు, ఫియర్స్, ఇన్సెక్యూర్గా ఫీల్ అవ్వడము అండ్ టెన్షన్, ఫ్యూచర్లో ఏం జరుగుతుందో అని చెప్పేసి, అసలు ఏం జరుగుతుందో లేదా ఫ్యూచర్లో ఏం జరుగుతుందో తెలీదు మనకి, కానీ ముందుగానే మనము అలా జరుగుతుందేమో అని చెప్పేసి దాని గురించి టెన్షన్ పడతాము. టెన్షన్ పడి ప్రజెంట్ ఉన్న ప్రజెంట్ని మనం కోల్పోతాం అన్నమాట. లేకపోతే పాస్ట్ గురించి ఆలోచిస్తాము, అరే అప్పుడు అలా జరిగింది, అలా జరిగి ఉండకపోతే బాగుండేది, నేను వాళ్ళతో గొడవ పెట్టుకున్నా అప్పుడు అలా మాట్లాడకపోతే బాగుండేది అని చెప్పేసి పాస్ట్లోనే స్ట్రక్ అవుతా ఉండి వాటి గురించి ఆలోచిస్తాము. పాస్ట్ గురించి మనకి ఆలోచించినప్పుడు ఎప్పుడైతే మనం మన లైఫ్లో పాస్ట్ గురించి ఆలోచించి ఆ జరిగిన ఇన్సల్ట్స్ అన్నీ మనం గుర్తు తెచ్చుకుంటాము, మనకి జరిగిన బాధలన్నీ గుర్తు తెచ్చుకుంటాము, పెయిన్స్, సఫరింగ్ ఇవన్నీ పాస్ట్లో జరిగిన వాటిని గుర్తు తెచ్చుకొని మళ్ళీ మనం బాధపడతాం అన్నమాట. సో Meditation లో ఐదర్ నువ్వు పాస్ట్ గురించి అన్నా ఆలోచిస్తున్నావు, లేకపోతే ఫ్యూచర్ గురించి అన్నా ఆలోచిస్తున్నావు. కానీ మనం Meditation లో చేయాల్సిన ప్రాసెస్ ఏంటిది? ప్రజెంట్ మూమెంట్లో ఉండడం. ప్రజెంట్ మూమెంట్లో నీతో ఒక్కటే ఉంటుంది, అది ఏంటంటే నీ యొక్క బ్రెత్ నీతో ప్రజెంట్ మూమెంట్లో ఉంటుంది. సో అది మనం Meditation లో ప్రాక్టీస్ చేస్తున్నాం. ఇందుకు మనం ధ్యానం ఎందుకంటే ఈ రీజన్స్ అయితే పాస్ట్ గురించి అన్నా ఫ్యూచర్ గురించి అన్నా ఆలోచించి ఇన్సెక్యూరిటీ, ఫియర్స్, ఇన్సల్ట్స్ వీటన్నిటి గురించి ఆలోచించి ఆలోచించి ప్రజెంట్లో ఉన్న బ్రెత్ మీద మనం ఫోకస్ చేయలేకపోతున్నాము. సో ఇది మెయిన్ రీజన్ మనకి ధ్యానం కుదరకపోవడానికి. ఓకే ఫైన్, నాకు ఎందుకు ధ్యానం కుదురుతలేదు అని చెప్పేసి ఇప్పుడు మనం రీజన్ తెలుసుకున్నాము. Because we're focusing on the past or else future. అది ఏదైనా అవ్వనియచ్చు, పది సంవత్సరాల కింద జరిగిన గొడవలు అయ్యి ఉండొచ్చు, నిన్నే జరిగిన గొడవ అయి ఉండొచ్చు, ఏదో ఒకటి చిన్న చిన్న పనులు, అసలు గొడవలనే కాదు, మన లైఫ్లో జరిగిన ప్రతి సంఘటనని మనము గుర్తు తెచ్చుకొని మరీ ఫీల్ అవుతాము, లేకపోతే గుర్తు తెచ్చుకుంటాము అలా అప్పుడలా జరిగింది అని చెప్పేసి, లేకపోతే అప్పుడలా జరిగింది కాబట్టి ఒకవేళ నేను స్టార్ట్ చేస్తే నెక్స్ట్ అది కూడా జరుగుతుంది. ఊరికే ప్రతిదీ మనం ధ్యానంలో వీటి గురించి ఆలోచిస్తాము, అందుకు మనం ధ్యానం సరిగా కుదరదు. ఓకే, ఇప్పుడు మరి నేను ధ్యానం బాగా కుదరాలంటే ఏం చేయాలి? సో ఫస్ట్ మనం స్టెప్స్ వైగా స్టెప్స్ వైజ్గా వెళ్దాము. ఫస్ట్ స్టెప్ ఏంటంటే, కావాల్సింది Meditation లో ఏంటంటే కూర్చోవడం నేర్చుకోవాలి. ఆసన సిద్ధి. ఆసన సిద్ధి అంటే కంటిన్యూస్గా మనం Meditation లో త్రీ అవర్స్ కూర్చుంటే మనకి ఆసన సిద్ధి వచ్చింది అని చెప్తారనమాట. సో మనం ఏంటంటే ఫస్ట్ కూర్చోవడం అనేది ప్రాక్టీస్ చేయాలి. ఎందుకు అనంటే నువ్వు కూర్చో, ఇక్కడ మనకి Meditation లో మనము మైండ్ని కామ్ చేయడానికి ట్రై చేస్తున్నాము. ఫస్ట్ మైండ్ కామ్గా ఉండాలంటే నువ్వు ఏం చేయాలి? ఒక దగ్గర స్టిల్నెస్గా కూర్చొని శ్వాసను గమనించాలి. లేదు నేను కూర్చోకుండా నేను అటు ఇటు తిరుగుతా అంటే ధ్యానంలో మనకి అది ప్రాసెస్ కాదు. సో నువ్వు ఒక దగ్గర కూర్చొని గమనించాలి. ఫస్ట్ గమనించాలంటే నువ్వు కూర్చోవాలి. కూర్చోవాలి అంటే నీకు ఆసన సిద్ధి అనేది రావాలి. ఆ పేషెన్స్ అనేది మనం తెచ్చుకోవాలి. ఎట్లా తెచ్చుకుంటాము అంటే ఫస్ట్ మనం ఇమీడియట్గా ఒక ఒక దీక్షలాగా తీసుకుందాము. ఒక ఫార్టీ వన్ డేస్ నేను త్రీ అవర్స్ Meditation లో కూర్చుంటా ఏది ఏమైనా అని మీరు ఒక పర్టిక్యులర్ దీక్షలాగా తీసుకోండి. ఒక కండిషన్ పెట్టుకోండి, లైక్ త్రీ అవర్స్ నేను Meditation డైలీ చేస్తాను forty one days or twenty one days. So ఆ ఫార్ ఆ త్రీ అవర్స్ ఎలా కంటిన్యూస్గా కూర్చుంటారా అంటే స్టార్టింగ్ మనకి కంటిన్యూస్గా త్రీ అవర్స్ కూర్చోవడం అంటే మన బాడీకి అలవాటు లేదు కాబట్టి మనం ఏం చేస్తాము అంటే ఇంటర్వెల్స్ లాగా డివైడ్ చేసుకుందాము. లైక్ మార్నింగ్ వన్ అవర్ చేస్తా, ఆఫ్టర్నూన్ వన్ అవర్ చేస్తా, ఈవినింగ్ వన్ అవర్ చేస్తా. లేదు నాకు వన్ అవర్ కూడా కుదరట్లేదు అంటే ఒక like half an hour half an hour half an hour forty minutes అట్లా మనం డివైడ్ చేసుకుందాం. ఇంటర్వెల్స్ లాగా త్రీ అవర్స్ని డివైడ్ చేసుకొని ఒక డే మొత్తం కలిపి త్రీ అవర్స్ Meditation చేయాలి. అట్లా మనం ఒక కన్సిస్టెంట్గా Meditation ని ప్రాక్టీస్ చేద్దాము. చేసి ఈ యొక్క ఏదైనా కూడా ప్రాక్టీస్ మేక్ మ్యాన్ పర్ఫెక్ట్. ఏదైనా కూడా మనం సాధన చేస్తేనే, సాధన చేయమురా నరుడా సాధ సాధ్యము కానిది లేదురా. అంటే భక్తి తుకారాం అంటాడు, సాధన చేస్తే సాధ్యం కానిది అసలు ఏది లేదు ప్రపంచంలో. మనం చేయాల్సింది సాధన. కన్సిస్టెంట్గా సాధన చేస్తే కంపల్సరీ అది వచ్చి తీరుతుంది మన దగ్గరికి. రిజల్ట్ మనం ఫోకస్ చేయొద్దు, అంటే సాధన చేయడంలో దృష్టి పెట్టాలి. సో కంటిన్యూస్గా నేను like sorry forty one days నేను త్రీ అవర్స్ Meditation చేస్తాను, ఒక దీక్ష తీసుకోండి. ఇది step one. Next step two వచ్చేసి, ఓకే నేను Meditation లో కూర్చుంటున్నా, ఓకే డిసైడ్ అయ్యా, నేను త్రీ అవర్స్ Meditation లో కూర్చుందామని డిసైడ్ అయ్యా, ఫిక్స్, పర్ఫెక్ట్. ఇంకా నేను Meditation లో కూర్చోవడం స్టార్ట్ చేసిన. ఇమీడియట్గా నెక్స్ట్ మీరు ఏం చేయాలి, Meditation లో కూర్చోగానే మీ యొక్క ధ్యాసని మీ యొక్క శ్వాస మీద పెట్టాలి. అవును కరెక్టే, మైండ్కి అలవాటు లేదు, అది అదే పాస్ట్లోకి వెళ్తుంది, ఫ్యూచర్లోకి వెళ్తుంది. కానీ మీరు చిన్న చిన్నగా ఎరుకను తెచ్చుకొని వెళ్తుంది. వెళ్ళగానే ఒక వన్ మినిట్ ఆలోచిస్తాం, మనకు అప్పుడు ఎరుక ఉండదు అసలు. వెళ్ళినా అని కొద్దిసేపైనాక మొత్తం ఆలోచి, అరే నేను కూర్చుంది ఇక్కడ ధ్యానం చేయడానికి నేను ఆలోచిస్తున్నా అని చెప్పేసి అప్పుడు గుర్తొచ్చి మళ్ళీ శ్వాసను గమనిస్తావు. ఓకే పర్లేదు, అప్పుడు మనం మనం తిట్టుకూడదు, అరే నేను ధ్యానంలో కూర్చున్నా ఎందుకు ఆలోచిస్తున్నా అని మనల్ని మనం తిట్టుకోకూడదు. అప్పుడు ఏం చేయాలి, ఓకే అయిపోయింది, దాని గురించి ఆలోచించను, ఇప్పుడు it's time to focus on the breath అని చెప్పేసి మీది మీరు చెప్పుకొని మళ్ళీ ఫోకస్ బ్రెత్ మీదకి తీసుకురావాలి. మళ్ళీ మీ యొక్క శ్వాస అనేది డైవర్ట్ అవుతూ ఉంటుంది, మళ్ళీ మీ ఫోకస్ మీ యొక్క బ్రెత్ మీదకి అలా ప్రాక్టీస్ చేస్తూ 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 ఉంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీకు శ్వాసను గమనించడం అనేది అలవాటు అవుతుంది మీ మైండ్కి. ఇది సెకండ్ స్టెప్ అన్నమాట. మీ యొక్క ధ్యాస వేరే మీద దాని మీదకి వెళ్ళగానే మీ ఇమీడియట్గా మీరు దాన్ని గుర్తించి ఆ యొక్క ధ్యాసని శ్వాస మీదకి తీసుకురావాలి. ఇది సెకండ్ స్టెప్. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే మనం ఎప్పుడు ధ్యానం గురించి జడ్జ్ చేస్తాము. ఏమని, నాకు ధ్యానం కుదరడం లేదు కుదరడం లేదు నేను సరిగ్గా చేయలేకపోతున్నా అని చెప్పేసి మీరు చేసే పది నిమిషాలు half an hour one hour Meditation కి వంద సార్లు రోజులో నార్మల్గా మనం సజ్జన సంగతి ఏం చేసేటప్పుడు, సార్ నాకు ఎంత ధ్యానం చేసినా అసలు నాకు ధ్యానం కుదరట్లేదు సార్ అని చెప్పేసి మనం ఎప్పుడు దాని గురించి జడ్జ్మెంట్ చేస్తాము. ఏంటి అంటే నెగిటివ్ అఫర్మేషన్ ఇస్తాము. ఏమని, నాకు ధ్యానం కుదరట్లేదు నాకు ధ్యానం కుదరట్లేదు అని చెప్పేసి. మైండ్ దాన్ని ఏం తీసుకుంటుంది, ఓకే ఈమెకి ధ్యానం కుదరట్లేదు అని అఫ నెగిటివ్ అఫర్మేషన్ని మైండ్ ఫిక్స్ చేసుకొని మనల్ని ధ్యానం కుదరనీయకుండా చేస్తుంది. సో ఇండైరెక్ట్గా మనకి తెలియకుండానే మనమే మన ధ్యానాన్ని కుదరనీయకుండా చేస్తున్నాము. ఎలా, నాకు ధ్యానం కుదరట్లేదు అని ఒక నెగిటివ్ అఫర్మేషన్ ఇచ్చి. సో దాన్ని మనం ఎలా రెక్టిఫై చేసుకోవాలి అంటే, the moment మీ మైండ్లోకి నా నీకు ఆ అఫర్మేషన్ ఆ వర్డ్ వచ్చింది అని అంటే, ఆ మాటలు వచ్చినాయి అంటే కట్ చేసేసేయాలి వెంటనే. నాకు ధ్యానం చాలా చక్కగా అద్భుతంగా కుదురుతుంది అని మనం పాజిటివ్ అఫర్మేషన్స్ తీసుకోవాలి, చెప్పుకోవాలి. అలా చెప్పుకున్నప్పుడు ఏమవుతుందంటే మైండ్ ఓకే అని చెప్పేసి మైండ్ని మనం ప్రోగ్రామ్ చేస్తున్నాము పాజిటివ్ అఫర్మేషన్స్తోని. So everything is mind programming. So మనం ఎలా మైండ్ అయితే ప్రోగ్రామ్ చేసామో అలా మనం మన యొక్క లైఫ్ని లీడ్ చేస్తాము.
సో మనం ఏంటంటే, నాకు చాలా అద్భుతంగా ధ్యానం కుదురుతుంది, నేను గంటలు గంటలు ధ్యానంలో కూర్చోగలుగుతున్నా, ఈజీగా నేను ధ్యాన స్థితికి వెళ్ళగలుగుతున్నా అని చెప్పేసి మనం పాజిటివ్ అఫర్మేషన్స్ మనం ధ్యానం గురించి చెప్పుకోవాలి మనకి మనము. ఒక్కరితో కూడా మనం మనకు ధ్యానం కుదరట్లేదు అని చెప్పేసి నెగిటివ్గా అస్సలు మాట్లాడకూడదు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, లైక్ మీకు ఎలాంటి ఎలాంటి టాపిక్స్ మీద మీరు కంటెంట్ రావాలి అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్స్లో కమెంట్స్ చేయండి. సో దానికి తగ్గట్టు మనము వీడియోస్ పోస్ట్ చేస్తాము. Thank you so much.